రాష్ట్ర పురోహిత సమాఖ్య అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి గారు ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఆయన ఏలూరుపాడు వాస్తవ్యులు, ఉండి నియోజకవర్గంలోని ఏలూరుపాడు వాస్తవ్యులు. వారికి ఉన్న సమస్యల గురించి చర్చించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రతి దేవాలయంలో కూడా ట్రస్ట్ బోర్డులో అర్చకులకి, బ్రాహ్మణులకి ప్రాతినిధ్యం ఉంటుంది అని చెప్పి వారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా ఒక కుల వృత్తిగా అర్చక అర్చకత్వాన్ని, పౌరోహిత్యాన్ని ఒక కుల వృత్తిగా కూడా గుర్తించాలని చెప్పి కూడా వారు కోరటం జరిగింది. తప్పకుండా అది చాలా సమంజసమైన రిక్వెస్ట్. అది ఒక పర్టికులర్గా ఇప్పుడు ఎన్ని మతాలు ఉన్నప్పటికీ హిందూ మతంలో పౌరోహిత్యం అన్నది మోస్ట్ క్రూషియల్, అతి ముఖ్యమైన ఇది వృత్తి. మన మతానికి, మన మత విశ్వాసానికి సంబంధించి భగవంతునికి భక్తునికి మధ్యన అనుసంధానం చేసేది పురోహితులు. అటువంటి పురోహితులకి అత్యంత గౌరవం. ఒక పాస్టర్కి క్రిస్టియన్స్ ఎంతో గౌరవం ఇస్తారు, ఇమాములకి ముస్లిమ్స్ ఎంతో గౌరవం ఇస్తారు. అలాగే హిందూ మతస్థులు అందరూ కూడా పురోహితులకి అటువంటి అద్భుతమైన స్థానం ఇవ్వాల్సిన అవసరం మన చట్టాల్లో కూడా వారికి రక్షణ కల్పి కల్పించవలసిన ఆ కుల వృత్తికి బాధ్యతగా మనం గుర్తించి ప్రభుత్వాలు చేయవలసినవి కంపల్సరీగా చేయ చెయ్యాలి. ఎందుకంటే ఓపెన్గా ఇతర మతస్థులు తప్పులేదు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రేమిస్తారు. ఇతర మతస్థులు వారి మత పాస్టర్లకి వాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చి వాళ్ళకి ఎలాగైతే మరి గౌరవ వేతనాలు కానీ అన్ని రకాలుగా ఎంకరేజ్ చేస్తున్నారో, అదే రకంగా అంత ఎంకరేజ్మెంట్ ఇక్కడ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో కనపడని మాట వాస్తవం. రాబోయే ప్రభుత్వంలో సముచిత స్థానం బ్రాహ్మణులకి, పురోహితులకి ఇవ్వటం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యక్తిగతంగా ఈ పూజలన్నా, పూజారులన్నా, పురోహితులన్నా భువనేశ్వర్ గారికి అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారనే కాదు, అందరూ కూడా అత్యంత గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత అన్ని పార్టీల మీద కూడా ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో బ్రాహ్మణులకి, పౌరోహిత్యం చేసేవారికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది.